గుడివాడ పట్టణంలో స్థానిక శాసనసభ్యులు రాము గారు, అలాగే వెంకటేశ్వరరావు గారు, శ్రీనివాస్ గారు అందరం కలిసి గుడివాడ మున్సిపాలిటీలో ఉన్నటువంటి సమస్యలు, ప్రధానంగా drinking water, drainage, waste management, రాబోయేటువంటి సమ్మర్ వరకు మంచినీళ్ళని ఏ రకంగా రిజర్వాయర్లో నిల్వ ఉంచి కొత్తగా ఏర్పడినటువంటి టిడ్కో హౌసెస్తో సహా డ్రింకింగ్ వాటర్ ఇవ్వాలి అనేటువంటి దాని మీద ఈరోజు అందరితోటి అధికారులతో చర్చించాం. మున్సిపల్ కమిషనర్ గారు తదితర అధికారులతో చర్చించాం. అదే రకంగా ఓ ఫ్లైఓవర్ ఏదైతే వస్తూ ఉందో రైల్వే ఫ్లైఓవరు, దాన్ని కూడా త్వరగా కంప్లీట్ చేసి ప్రజలకి ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా కంప్లీట్ ఏ రకంగా చేయాలనేటువంటి దాని మీద, అదే రకంగా కేంద్రం నుంచి వచ్చేటువంటి డబ్బులు ఏదైతే అమృత 2 ద్వారా కానివ్వండి, లేదా అర్బన్ డెవలప్మెంట్ మినిస్ట్రీ దగ్గర నుంచి కేంద్రంలో అనేకమైనటువంటి స్కీములకు వచ్చే డబ్బు కానివ్వండి, ఏది కూడా వృధా చేయకుండా వేస్ట్ చేయకుండా వెనక్కి పంపించకూడదు. స్టేట్ గవర్నమెంట్ వాటాలు ఏదైతే ఉన్నాయో అవి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ డబ్బులు కూడా తీసుకొని గుడివాడ మున్సిపాలిటీని అన్ని వసతులతో కూడినటువంటివి, ప్రధానంగా మంచినీళ్ళు, డ్రైనేజీ, రోడ్లు, వేస్ట్ మేనేజ్మెంట్, వీటి మీద ప్రత్యేక దృష్టి పెట్టి మాట్లాడాం. తప్పకుండా వన్ బై వన్ ఈ సమస్యలన్నీ పరిష్కరిస్తాం, కొంచెం లేట్ అయినా సరే. సో మంచినీటి సమస్య లేకుండా చేయాలన్నదే ప్రధానమైనటువంటి విషయం.
రోజు మొదటిసారిగా ఎంపీ గారు, నేను ఎమ్మెల్యే కింద ఎలక్ట్ అయిన తర్వాత మొదటిసారిగా గుడివాడ రావటం జరిగింది. ఆయన రివ్యూ ఆయనతోటి మొత్తం గుడివాడ నియోజకవర్గం మొత్తానికి రివ్యూ చేశాము. ప్రతి చాలా చాలా ఇష్యూస్ మీద, ప్రతి ఒక్క విషయం మీద ఆయన అవగాహన చాలా అద్భుతంగా ఉంది. నేనేదో చాలా చేస్తున్నాను ఇప్పుడు దాకా అనుకుని చాలా చాలా అడవాడు పడుతున్నాను, కానీ ఎంపీ గారు వచ్చిన తర్వాత ఆయన స్పష్టంగా ఏది ఎలా ఉంటుంది, ఎక్కడి నుంచి ఫండ్స్ తెచ్చుకోవచ్చు, ఫండ్స్ రావాలంటే అసలు మనం ఎక్కడికి ఏం కావాలి, వివిధ రకమైన కాంపోనెంట్స్తో సహా మొత్తం అంతా చెప్పారు నాకు. అలాగే అందరికీ కూడా కరెక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి పథకాన్ని మనం ఏమాత్రం వేస్ట్ అవ్వకుండా వాడుకునేటట్లుగా, ఇంకా ఎన్హాన్స్ చేసుకోవాల్సినట్టుగా, ఒకవేళ స్టేట్ గవర్నమెంట్లో డబ్బులు లేకపోయినా వివిధ రకాల మార్గాల్లో తెచ్చుకోవచ్చు మనం, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది. సో ఆయన ఇంత ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ మనకి నిజంగా ఎంపీగా ఉండటం చాలా అదృష్టం. ఆయన అలాగే మన గుడివాడ మెయిన్ రోడ్డుని కూడా, మెయిన్ రోడ్డు బైపాస్ రోడ్డు కూడా సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా చేపిస్తానికి పూర్తి ప్రయత్నాలు మొదలెట్టారు. ఆల్రెడీ మన ఢిల్లీలోని కలవటం జరిగింది ఆయన్ని. ఆయన కూడా వెంటనే రెస్పాండ్ అయ్యి, గడ్కరీ గారు అవైలబిలిటీ లేదు కానీ అవైలబిలిటీ రాగానే ఆయన ఊర్లో ఆయన కంట్రీ బయట ఉండటం వల్ల మేము కలవలేకపోయాం. కానీ ఆయన వెంటనే కలిసి నేను అది కూడా ఏర్పాటు చేస్తానని చెప్పారు. చాలా సంతోషం, మంచి శుభ పరిణామం. గుడివాడ మెయిన్ రోడ్డు కనుక ఒక్కసారిగా మారిపోతే మనకి బోల్డంత ఇన్వెస్ట్మెంట్లు తెచ్చుకోగలిగిన అవకాశం ఉంటుంది. మొత్తాన్ని చక్కగా నీట్గా చేసుకుందామని మొదటి నుంచి నా ఆశ. దానికోసం ఆయన కూడా ప్రయత్నిస్తానని చెప్పారు. ఆయన చాలా thanks చెప్పుకుంటాను. మీరు ఎంపీ గారు రావటం వల్ల చాలా మంచి జరిగింది. మనకు తెలిసిన దానికంటే ఆయనకున్న సబ్జెక్ట్ నాలెడ్జ్, విషయ అవగాహన ఆశ్చర్యం కలిగించేంత బాగా ఉంది. So very happy sir, will be working with you. Thank you.